ఇది జాను బర్త్డే రోజు వీడియో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు అస్సలు ఖాళీ లేదు వీడియో అప్లోడ్ చేయడానికి, అందుకే ఇంత లేట్గా అప్లోడ్ చేసిన. జాను బర్త్డే కరెక్ట్గా మూలా నక్షత్రం రోజు వచ్చింది. కానీ ఆ రోజు అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళా, బాగా రష్గా ఉంటుంది కదా, జానుని తీసుకొని వెళ్ళి రిస్క్ చేయడం దేనికి అని చెప్పి తీసుకెళ్ళా. అదే బైక్ మీద పైకి వెళ్ళిపోయేటట్టయితే చక్కగా ఫ్రీగా వెళ్ళొచ్చు కాబట్టి వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైనా ఖాళీ టైంలో వెళ్దాము అని చెప్పి ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాము. జాను కేక్ కోయివే అంటే ముందు తినే పనిలోనే ఉంది తప్ప కేక్ కట్ చేసి అందరికీ పెట్టే పనిలో అయితే అస్సలు లేదు. జానుకి తినడం అంటే ఇష్టం, నాకులాగే ఫుడ్డీ అనమాట జాను కూడా. కాకపోతే తినాల్సింది తిందు, సేమ్ నాకులాగే అది కూడా. ఫ్రూట్స్ అవి తినకుండా చిరు చిరుతిళ్ళన్నీ తింటుంది. కాకపోతే నేను చిరుతిళ్ళన్నీ తిన్ను, ఓన్లీ బిర్యానీ, చికెన్ వింగ్స్ అట్లాంటివే తింటూ ఉంటాను. ఎంతైనా అది నా కూతురు కదా, మరి అట్లానే చేస్తుంది. యాక్చువల్గా ఇంకా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళం, కానీ ఆ రోజు కూడా నాకు డ్యూటీ ఉంది. ఫెస్టివల్ సీజన్ కదా, నాకు లీవ్ అయితే ఇవ్వలేదు. అందుకే మార్నింగ్ అంతా డ్యూటీకి వెళ్ళిపోయి నైట్ సెవెన్ థర్టీకి వచ్చిన తర్వాత ఇవంతా ఫాస్ట్ ఫాస్ట్గా డెకరేషన్ చేసుకొని అప్పుడు కేక్ కట్ చేపించాము.